So yeah, and Pradyumna Rishi నా కొడుకులా కొడుకులాగా చేశాడు. ప్ర హే welcome Pradyumna, hi, మాట్లాడేద్దాం ఇద్దరం కలిసి. సో అప్పుడు కొంచెం <laughs> ఇంత ఉన్నాడు, ఇంత అయిపోయాడు అప్పుడే. సో చాలా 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 బాగా యాక్ట్ చేశాడు మూవీలో. దీనికి డైలాగ్స్ ప్రిపరేషన్ ఏం ఉండేది కాదు, కెమెరా పెట్టేసి రోల్ చేసి వరుణ్ చెప్తూ ఉండేవాడు, చేసేసేవాడు అనమాట. సో అలాగా ఇంప్రొవైజ్ చేసి చేసిన సీన్స్ చాలా ఉన్నాయి. You wanna talk something?
Okay Pradyumna, who's your favourite director?
Yeah, Varun
Varun.
expect చేయలేగా,
That is in front of the media. ఈ కెమెరాస్ లేనప్పుడు రాజమౌళి అని అంటారు సార్, రాజమౌళి సార్, సుకుమార్ సార్ అని అంటాడు. Right, but thank you Pradyumna, at least press ముందల కర కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ. ఇది మధ్యలో మధ్యలో కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ లాగా జరుగుతుంటది, ఏమనుకోవద్దు. టైడ్ అవాక్కయ్యారా అనుకోవద్దు, అవుతుంటది.
ఇక్కడ స్కిప్ కొట్టలేము ఈ అడ్వర్టైజ్మెంట్ని.
కొట్టొచ్చు, ఇట్లా కొట్టేయొచ్చు. ఎన్ఆర్ఐ రివ్యూస్ని కూడా ఇట్లా స్కిప్ కొట్టేయొచ్చు.
Yeah, please continue.
Yeah, yeah. Thank you, Varun, for this opportunity. And I would also like to thank Varun.
Varun గా, అరే వరుణ్ గా మస్తు ఇచ్చినవరా రోలను. We gotta break the norms. Respect అనేది మనసులో ఉంటుంది. అండి గారు అంటే రాదు, లోపల తిట్టుకుంటూ అండి గారు అని కూడా అనేటోళ్ళు చాలా మంది ఉంటారు. So you can say whatever.
Thank you, thank you so much for the opportunity. And I would like to thank Yamini and uh, Nandu for supporting me all throughout the movie and all the other assistant directors and everyone uh, throughout the whole script. Thank you, thank you so much for this opportunity, everyone.
No, ఇప్పుడు ఫిఫ్టీ సెంట్ పాట వాడు. So I I I I I found him rapping randomly in front of a crowd and I realized తినే నా రిషి అని. Yeah, just want to add that. Yeah, continue.
Yeah, and వీళ్ళ మమ్మీ డాడీకి కూడా thank you, because everyday తినతో వచ్చి పాపం లేట్ అయిన రోజంతా ఉండేవారు మాతో. Thank you so much అండి. Please do support him whatever he want. I know మీరు చేస్తారు, but do whatever he want to do in his life. Thank you.